రైతులు వరి కోతలు మొదలుపెట్టి నెల రోజులైన ఇప్పటి వరకు వడ్లు కళ్లాల్లో అకాల వర్షాల్లో తడిసి మొలకెత్తుతున్న ఈ రాష్ట ప్రభుత్వం వడ్ల కొనుగోళ్ల విషయంలో మొద్దు నిద్ర వహిస్తోంది రైతుల పక్షాన నిరంతరం పోరాడి బీజేపీ పార్టీ శ్రేణులు బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వడ్ల కళ్లాలు సందర్శించి మీడియా ద్వారా రాష్ట ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగింది వెంటనే ఎలాంటి ఆంక్షలు లేకుండా తడిసిన ధాన్యాన్ని కొనాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని వడ్ల కొనుగోలు జరిపే వరకు ప్రతిరోజు బీజేపీ నిరసన కార్యక్రమాలు ఉంటాయని తెరపడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు రూరల్ ఎంపీ బండ మల్లేశం సంటి మహేష్ కోలకృష్ణస్వామి గోపు బాలరాజు మైలారం శ్రీనివాస్ గుడిసె మనోజ్ మెరుగు లక్ష్మణ్ పెన్నింటి హనుమన్లు వాసం మల్లేశం యాదవ్ లక్ష్మీరాజం బోనాల శివాకుమారి మార్తి బీజేపీ కార్యకర్తలు నాయకులు పాల్గొనడం జరిగింది పద్మ అడ్లు పోసి వారం అవుతుంది ఈ వానకన్నీది అడిచిపోయినాయి నిన్న కొట్టింది వానం మొన్న కొట్టింది వానకన్నీ తడిచిపోయినాయి దయచేసి కొద్దిగా అడ్లను జోక్కొని పోవాలి ములికెత్తినాయి నీళ్ళే ఉన్నాయి పొద్దుగాల నుంచి ఆరిటి నుంచి మర్రెత్తున్నా ఇంకీ టైం అయినా కాలే మర్రెసుడు జర దండం పెడతాం జల్ది జోక్కపోమని చెప్తున్నా అకాల వర్షాలతో రైతులు ఏ రకంగా కష్టపడుతున్న మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ కళ్ళారాలు చూస్తే నిన్న ముందు వర్షాలకు పూర్తిగా నానిపోయినాయి మరి వీళ్ళకి భరోసా ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చేస్తలేదు ఎలక్షన్ల ముందేమో అనేక రకాలుగా ఐదు వందల బోనస్ ఇస్తాం ఎక్కడ కూడా ఒక గింజ ఉంచం మొత్తం ఉండమని రేవంత్ రెడ్డి గారు చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ధోకా ప్రభుత్వం అది మరి రైతులకు భరోసా ఇచ్చే ఏ ప్రయత్నం కూడా ఇప్పుడు చేస్తలేదు మరి ఒక రకంగా రైతులు ఏ రకంగా వంచన గురి చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి అధికారంకు రాకముందు ఏ రకంగా అయితే రైతులకు బోనస్ ఇస్తాం ఇరవై ఐదు వందలు బోనస్ ఇస్తాం ఒక్క గింజ ఆపకుండా కొంటాం ప్రతి చేస్తామని అనేక భరోసాలు కింది స్థాయికి వెళ్ళి నాయకత్వంకి వెళ్ళి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దాకా చెప్పడం జరిగింది ఆచరణలో కూడా ఇక్కడ లేదు దాదాపు పదిహేను రోజుల నుంచి పదిహేను ఇరవై రోజులకి వెళ్ళి కల్లాల దగ్గర కూసుంటే మరి అది కొనకుంటే బాధ్యులేవారు జిల్లా యంత్రాంగం బాధ్యత వహిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా మరి ఎక్కడైతే గతంలో కూడా బండి సంజయ్ గారు కూడా చెప్పారు కల్లాలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఐకేపీ సెంటర్లోకి వచ్చిన తర్వాత పడ్డ ధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి ఇక్కడికి వచ్చిందంటే వాళ్ళే కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యంతో సంబంధం లేదు దేనితో సంబంధం కూడా వాళ్ళు కొనుగోలు చేయాలి ప్రజాస్వామ్యాలు ఓటర్ల వ్యవస్థ చూసుకుంటే ఓట్లు చేయడానికి ఆరు గంటల లోపల ఎంతమంది వచ్చినా గేట్ వాళ్ళందరూ వాళ్ళందరికీ ఓటేయిస్తారు మరి రైతులకు ఎందుకు వర్తించదు ఇక్కడ ఐకేపీ సెంటర్లకు కొనుగోలు కేంద్రాలకు వచ్చిన తర్వాత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి వీటన్నిటి కూడా ఏమాత్రం తూకం తగ్గకుండా వీటితో సంబంధం లేకుండా ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు అని కూడా బీజేపీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం